ఈ ఆవు వచ్చేసి తెలంగాణ సంగారెడ్డి డిస్టిక్ న్యాల్కల్ మండల్ రాఘపూర్ విలేజ్. అరవై వేలు సాట్ హజార్ సిక్స్టీ థౌసండ్ కొల్యాగా ఉన్నది. మరత్కి పాడే మేల్. ఎవరికైనా కావాలనుకుంటే కింద నెంబర్ ఉంటుంది, ఫోన్ చేసి మాట్లాడుకుని. కింద కింద పైన అయితే ఇచ్చిన నెంబర్ కాల్ కరకే బాత్ కర్లే. ఆవు వచ్చేసి ఒక పూటకు మూడు లీటర్ పాలిస్తాయంట. ఎవరన్నా ఆవు కొందాం అనుకునే వాళ్ళకి ఒకసారి వీడియో షేర్ చేయండి. కొల్యాగా ఉన్న ఆవు కొందాం అనుకునే వాళ్ళకి. ఆవు యా రోజు అంటే ఇరవై తారీఖు డిసెంబర్ ట్వంటీ ట్వంటీ త్రీ.
మా వీడియోస్ నచ్చితే షేర్ చేయండి, ఎట్లా కింద కామెంట్.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.